ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీకు వస్తాయి.
కురుక్షేత్ర సంగ్రామం ఆరంభంలో శ్రీకృష్ణుడు అర్జునునికి చేసిన ఉపదేశమే ఈ భగవద్గీత. ఇది 18 అధ్యాయంలో ఉన్నది. ప్రతి అధ్యాయానికి ఒక పేరున్నది. ప్రతి అధ్యాయానికి దివ్యమైన మహత్వం ఉన్నది. పద్మపురాణంలోని ఉత్తరఖండంలో 18వ అధ్యాయాల గురించి, మహాత్యాలను గురించి 18 కథలతో బోధించారు. భగవద్గీతలోని ఒక అధ్యాయమైనా లేక ఒక శ్లోకమైనా అందులో సగమైనా ఒక్క పాదమైనా భక్తి శ్రద్ధలతో పఠిస్తే చాలు, మోక్షం లభించి తీరుతుందని చెప్పారు. లక్ష్మి, ప్రథమాధ్యాయం యొక్క చక్కని ఉపాఖ్యానాన్ని నేను నీకు వినిపించాను కదా, ఇప్పుడు రెండవ అధ్యాయం యొక్క మహాత్యం విను అని విష్ణుమూర్తి చెప్పిన కథను శివుడు పార్వతికి వివరిస్తున్నాడు. దక్షిణ దేశములో పురంధరపురం అనే ఒక గ్రామం ఉంది. అందు వేదవేత్తలైన ఎంతోమంది బ్రాహ్మణులు ఉండేవారు. వారిలో దేవశర్మ ఒక ఉత్తముడు. ఆయనకు అతిథి పూజలు, వేదాధ్యయనాలు, వేదశాస్త్ర విశేషాల చర్చలు, తపస్సు, యజ్ఞానుష్ఠాన పరులు అంటే ఎంతో ఇష్టం, గౌరవం కూడా. ఆయన ఉత్తమ ద్రవ్యాలతో హోమములు చేసి చాలా కాలం దేవతలను తృప్తిపరిచాడు. కానీ ఆ సద్బ్రాహ్మణుకు కూడా ఒక మనశ్శాంతి కరువైనది. ఆయన పరమ కళ్యాణమయమైన తత్వజ్ఞానాన్ని పొందాలనే కాంక్షతో ప్రతిరోజు చక్కని పూజా ద్రవ్యాలతో సత్య సంకల్పులైన తపస్సులను సేవించనారంభించాడు. ఇలా ఆయన జీవితంలో కొంతకాలం గడిచిపోయింది. ఒకానొక రోజున సర్వసంగ పరిత్యాగి అయిన మహాత్ముడు ఒకడు ఆయన ఎదురు సాక్షాత్కరించారు. ఆయన పరిపూర్ణ అనుభవం కలిగినవాడు, కామనారహితుడు, నాసికాగ్రంపై దృష్టిని కేంద్రీకరించి భగవద్ దర్శనం చేయగల మహాత్ముడు. ఆయన నిరంతరము పరబ్రహ్మ చింతనలో ఆనందపరవశుడై ఉంటాడు. ఆయన నిత్య సంతుష్టుడు అయిన ఆ మహాత్ముని చూచి దేవశర్మ హృదయపూర్వకంగా పవిత్రభావంతో నమస్కరించి, మహాత్మా, నాకు శాంతి ఎలా లభిస్తుంది అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ మహాత్ముడు, దేవశర్మ, సౌపురం అనే గ్రామంలో మిత్రవంతుడు అనే వ్యక్తి ఉన్నాడు. అతడు మేకలను మేపుకుంటూ ఉంటాడు. అతడు నీకు ఉపదేశం చేస్తాడు, వెళ్ళు అని చెప్పాడు. దేవశర్మ ఆ మహాత్ముని పాదాల మీద వ్రాలి వీడుకొల్పి అన్ని విధాలా వృద్ధి చెందిన సాపూర గ్రామం చేరాడు. దానికి ఉత్తర ప్రాంతం ఒక విశాలమైన ఉద్యానవనం. అక్కడ ఒక నది, ఆ నది గట్టున ఒక శిలపైన మిత్రవంతుడు కూర్చుని ఉన్నాడు. అతని నేత్రాలు ఆనందాతిశయంతో ప్రకాశిస్తూ ఉన్నాయి. అతడు నిశ్చలమైన దృష్టితో చూస్తున్నాడు. అతని నివాస పరిసరాల్లో పరస్పర విరోధ జంతువులన్నీ కూడా ఎంతో మైత్రితో ప్రేమతో తిరుగుతూ ఉన్నాయి. మందమందమైన వాయువు వీస్తుంది.
ఆనందంగా మనోహరంగా ఉన్న మిత్రవంతుని స్పర్శ వల్ల, చల్లని చూపుల వల్ల అచటి నేల కూడా అమృతాన్ని చిందిస్తోంది. ధ్యాన నిమగ్నుడై ఉన్న మిత్రవంతుని చూచి దేవశర్మ చాలా ఆనందించాడు. ఎంతో ఉత్సాహంతో అతన్ని సమీపించాడు. ఆ ధ్యానం పూర్తయిన పిమ్మట వినయశీలుడైన మిత్రవంతుడు కూడా శిరస్సు వంచి దేవశర్మకు అతిథి సత్కారాలు చేశాడు. అప్పుడు దేవశర్మ, మహాత్మా, ఆత్మజ్ఞానాన్ని గురించి తెలుసుకోవాలని, పొందాలని కాంక్షిస్తున్నాను. ఈ విషయమై తాము నాకు ఏదైనా ఉపదేశం చేయాలి. దానివలన నాకు ఆత్మజ్ఞానం సిద్ధించాలి అని మిత్రవంతుని దేవశర్మ ప్రార్థించాడు. ఆ మాటలు విని మిత్రవంతుడు ఒక్క క్షణం ఆలోచించి, మహానీయ, నేను ఒకప్పుడు అడవుల్లో మేకలను మేపుకుంటూ తిరుగుతున్నాను. ఇంతలో ఒక భయంకరమైన పెద్ద పులి నా కంటబడింది. అది అన్నింటినీ తినేసేలా ఉంది. నన్ను కూడా చంపక మానదని భయం కలిగింది. మేకల గుంపు కకావికలై పరిగెత్తి పోయినాయి. కానీ ఒక మేక మాత్రం నిర్భయంగా నిల్చుని చాలా ధైర్యంగా పులికి దగ్గరగా పోతున్నది. పులి దానిని చూచి స్థానంలో నిలబడిపోయింది. ఓ వ్యాఘ్రమా, నీకిష్టమైన ఆహారాన్ని నేను ఎదురుగానే ఉన్నాను. నా మాంసం ఆరగించి తృప్తి పొందుము. ఇలాగా నిలబడిపోయావేమి? నన్ను తినాలనే కోరిక నీకు కలగడం లేదా అని అడిగింది మేక. ఓ మేక, నీవు ఈ చోటును రాగానే ఏ విధమైన ద్వేషభావము కలగడం లేదు. ఆకలి దప్పులు కూడా మాయమయ్యాయి. అందుచేత నీవు దగ్గరగా వచ్చినా చంపి తినాలని నాకు లేదు అన్నది పులి. ఇంత నిర్భయత్వం ఎలా వచ్చిందో నాకే తెలియదు. నీకేమైనా తెలిస్తే చెప్పగలవా అడిగింది మేక. నాకు కూడా తెలియదు. అక్కడొక మహాపురుషుడు ఉన్నాడు, ఆయన్ని అడుగుదాం పద అని పులి మేక రెండూ కలిసి వస్తున్నాయి. వాని ప్రవర్తన నాకు చాలా విస్మయం కలిగించింది. ఇంతలో ఆ రెండు నా దగ్గరికే వచ్చి ప్రశ్నించాయి. నేను నిలబడి ఉన్న చెట్టుపైన ఒక కోతి కూర్చుని ఉంది. ఆ రెండితో పాటు నేను కూడా వానరరాజుని ఈ విషయమై ప్రశ్నించాను. అంతటా ఆ వానరం ఇలా చెప్పసాగింది. ఓ మేకల కాపరి, విను. ఈ విషయంలో నీకొక ప్రాచీన వృత్తాంతం వినిపిస్తాను. ఇక్కడికి ఎదురుగా అదిగో అలా చూడు, అక్కడ లోపలగా ఒక అందమైన ఆలయం, అందు బ్రహ్మ ప్రతిష్ఠితమైన శివలింగం. పూర్వకాలంలో సుకర్ముడనే బుద్ధిమంతుడైన మహాత్ముడు ఒకడు అక్కడ చాలా కాలం ఉండి తపస్సు చేసుకుంటూ శివుని ఉపాసించేవాడు. ప్రతిరోజు అడవిలోనికి వెళ్ళి పువ్వులు కోసుకొని తెచ్చి ఈ నదిలోని పవిత్ర జలాలచే అభిషేకం చేసి పూజలు చేసేవాడు. నిత్యం శివారాధన చేసేవాడు. చాలా కాలం తర్వాత ఒక అతిథి ఆయన వద్దకు వచ్చాడు. సుకర్ముడు ఆయనకు ఫలాలు సమర్పించి, అయ్యా, నేను తత్వజ్ఞానం పొందాలనే కోరికతో చాలా కాలం నుండి శివారాధన చేస్తున్నాను. నేను నేటితో నాకు ఆ ఆరాధన పరిపక్వమైంది. మీ వంటి మహాపురుషులు ఇక్కడికి చేయడం వల్ల నాకు తత్వజ్ఞానం లభించింది అన్నాడు. సుకర్ముని పలుకులకు తపస్వి అయిన అతిథి ప్రసన్నుడై ఆయన ఒక శిలాఫలకంపై భగవద్గీత 2వ అధ్యాయం అంటే సాంఖ్యయోగం పూర్తిగా వ్రాసి ఇచ్చి, అయ్యా, నీవు దీనిని ప్రతిరోజు చదువు, ఇతరుల చేత చదివించు. దీనివల్ల నీకు ఆత్మజ్ఞానం లభించి సఫల మనోరథుడవుతావు అని పలుకుతూ అంతర్ధానం అయిపోయాడు. సుకర్ముడు ఆశ్చర్యచకితుడై ఆ మహాత్ముని ఆదేశాన్ని నిరంతరం పాటిస్తూ వచ్చాడు. అందువలన అతని అంతఃకరణ పవిత్రమై ఆయనకు ఆత్మజ్ఞానం లభించింది. తరువాత ఆయన ఎక్కడెక్కడ వెళ్ళినా ఆ తపోవనం ప్రశాంతంగా కనిపించేది. అక్కడ శీతోష్ణాలు, రాగద్వేషాలు, సుఖదుఖాలు కనిపించేవి కావు. భయం అనేది ఉండేది కాదు. ఇదంతా భగవద్గీత ద్వితీయ అధ్యాయనం చేయడం వలన కలిగిన ఫలితమని నీవు గ్రహించు అని వానరరాజు ముగించింది. ఈ వానరరాజు పలుకులు విని నేను కూడా శివాలయం దగ్గరకు వెళ్ళాను. అక్కడ ఒక శిలా ఫలకం మీద వ్రాసి ఉన్న భగవద్గీత ద్వితీయ అధ్యాయాన్ని పరిశీలించి చదివాను. మరలా మరలా చదివాను. ఆ ఆవృత్తి చేత నా తపస్సు ఫలించింది. నాకు కూడా ఆత్మజ్ఞానము సిద్ధించింది. అందుచేత ఓ మహాత్మా, నీవు కూడా భగవద్గీత రెండవ అధ్యాయాన్ని భక్తితో పఠించు, నీకు కూడా తప్పక ముక్తి లభిస్తుంది అని మిత్రవంతుడు దేవశర్మతో చెప్పాడు. మిత్రవంతుని ఉపదేశం విని దేవశర్మ అతనికి నమస్కరించి ప్రణమిల్లి తిరిగి పురంధరపురం చేరుకున్నాడు. ఒకనాడు అక్కడ దేవాలయానికి వెళ్ళాడు. ఇంతకు ముందు చెప్పబడిన ఆత్మజ్ఞాని అయిన మహాత్ముడే అక్కడ కూడా కనిపించాడు. జరిగిన వృత్తాంతమంతా ఆయనకి నివేదించాడు. ఆయన వల్లనే భగవద్గీత ద్వితీయ అధ్యాయం ఉపదేశం పొందాడు. పవిత్రమైన మనసుతో ప్రతిరోజు మానకుండా శ్రద్ధతో ద్వితీయ అధ్యాయం పఠించువాడు ప్రశంసాయోగ్యమైన అనవద్యమైన పరమపదాన్ని పొందగలిగాడు. ఇది భగవద్గీత ద్వితీయ అధ్యాయ మహాత్మ్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించాడు. ఇందు పద్మపురాణమునందు ఈ గాథలు ఉన్నవి.